హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. ప్రభు భద్రపరిచిన కృపలో నేను ఉన్నాను. నాతో పాటు మీరు కూడా ఉన్నారు నమ్ముతున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ shalom అండి. ప్రభు ఈ దినము సమాధానము మనకు కలగజేయునుగాక. ఈరోజు ప్రభు మనల్ని భద్రపరచునుగాక అని బిలీవ్ అయిన వాళ్ళు ఆమెనని చెప్పండి. నేను కూడా ఏకీభవిస్తున్నాను. ప్రభు సన్నిధిలో ముందుకు వెళ్దాము. ఈరోజు ప్రభు మనకు అనుగ్రహించాడు కాబట్టి ఆయనని ఘనపరుద్దాము. ఆయన నామానికే ఘనత, ఆయన నామానికే మహిమ చెల్లిద్దాము అండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే మీ వీడియో చూసే ఓపికను, శక్తిని, సామర్థ్యతను యేసయ్య మీకు కలగజేయును గాక. ప్రభు కృప అందరికీ తోడుగా ఉండును గాక వీడియో చూసే వాళ్ళందరికీ. సరే ఫ్రెండ్స్, వాగ్దానము చదివి వినిపిస్తాను. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. మళ్ళీ చదువుతున్నానండి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. ఇది ప్రభువు నాకిచ్చిన వాగ్దానము. ఇది ప్రభువు నాకిచ్చిన వాగ్దానము ఫ్రెండ్స్. ఇది నాకిచ్చిన వాగ్దానం కాబట్టి నేను ఏకీభవిస్తున్నాను. మరి మీకు కూడా ప్రభు ఇచ్చే వాగ్దానము ఉన్నది, సిద్ధపరచబడి ఉన్నది కాబట్టి మీరు చదవండి, వాగ్దానాన్ని చదవండి, విశ్వసించండి. బైబుల్ చదవని వారు, మొదటిగా ప్రభువుకు సమయం ఇవ్వని వారికి గుర్తు చేస్తున్నాను అండి. మరి మన ఛానల్ నుంచి సబ్స్క్రైబర్స్ అయిన వారికి, కొత్తగా వీడియో చూసిన వాళ్ళందరికీ, చూసే వారి అందరికీ గుర్తు చేస్తున్నాను. ప్రభువుకు సమయం ఇవ్వని వారు ఉన్నట్లయితే, ప్రభువుకు ప్రార్థించని వారు ఉన్నట్లయితే ప్రార్థించగలరని మనవి చేస్తున్నాను. నా తరఫు నుంచి నేను మనవి చేస్తున్నాను. ప్రార్థనా భారం కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రార్థించండి. ప్రభువుని బిలీవ్ అయిన వాళ్ళు, నెగ్లెక్ట్ చేస్తున్న వాళ్ళు ప్రభు పట్ల కనిపెట్టుకొని ఉండాలని కోరుతున్నాను అండి. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రభువు కల్పించాలని అయితే మనము కోరుకుందాము. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వారికి కూడా గాడ్ బ్లెస్ you అండి. ప్రభు దీవెనలు ఎల్లప్పుడూ మీకు ఉండును గాక. మరి ఈరోజు కొత్త పనులు స్టార్ట్ చేసేవాళ్ళు, కొత్త నూతనమైన కార్యములు, నూతనమైన ఫంక్షన్స్ అంటే ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు, మ్యారేజ్ డేస్, ఈవెంట్స్ చేసుకునే వాళ్ళు అందరికీ గాడ్ బ్లెస్ you అండి. భారతీ ఛానల్ నుంచి నేనైతే కృతజ్ఞత, గాడ్ బ్లెస్ you చెప్తున్నాను. ప్రభు దీవించాలని కోరుకుంటున్నానండి. వీడియోని చూస్తున్న, అప్పుడప్పుడు చూస్తున్నా సరే ప్రభువు మీతో మాట్లాడాలని కోరుతున్నానండి.
ఇంకా ఏం చెప్పాను ఫ్రెండ్స్, ఇంకేం మర్చిపోతున్నాను, గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే సమయం నాకు ఉండదు, సమయం మీకు కూడా ఉండదు కదా ఫ్రెండ్స్. ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడే అవకాశాన్ని, మీరు నా వీడియో చూసే అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యురాలను గా భావిస్తున్నాను. వాయిస్ వినిపిస్తుందో లేదో తెలియట్లేదు ఫ్రెండ్స్, నాది మైక్ ఖరాబ్ అయింది, అందుకనే లౌడ్గా చెప్తున్నాను, అరుస్తున్నాను, కానీ అది మీకు చిన్నగానే వినిపించి ఉండొచ్చు. సరే ఫ్రెండ్స్, ప్రే టాపిక్ చెప్తాను. ప్రే టాపిక్లోకి వెళ్దాము. ప్రే టాపిక్ ఏమి అంటే ఈరోజు ఎక్కువ సమయం లేదు ఫ్రెండ్స్ నాకు. ప్రెస్టేజ్ గురించి. ప్రెస్టేజ్ అంటే పరువు, ప్రతిష్ట అని అంటారు కదా తెలుగులో. దాని గురించి ప్రార్థన విన్నపంలో పెట్టాలని అనుకున్నాను, ఈరోజు అనిపించింది. ప్రెస్టేజ్ అంటే మనము ప్రతిదాన్ని, ప్రతి విషయాన్ని కూడా కొన్ని విషయాలను ప్రెస్టేజ్గా తీసుకుంటాం కదా, బిల్డప్గా. కొన్ని విషయాలైతే బిల్డప్తో నాది ఎక్కువ ఉండాలి, నాకు ఎక్కువ ఉండాలి, నాకు ఎక్కువ పేరు ఉండాలి, నాకు ఎక్కువ ఘనత ఉండాలి అని కోరుకుంటాము కదా. కోరుకునే వాళ్ళు మనుషులము కదా ఎంతైనా మనము అలా కోరుకుంటాము. కోరుకునే వారిని గురించి ప్రభువు మాట్లాడుచున్నాడు. వీడియో స్కిప్ చేయకుండా చూడగలరని అయితే నేనైతే కోరుతున్నాను. ప్రభువు మిమ్మల్ని దర్శించినట్లయితే, మీతో మాట్లాడినట్లయితే ప్రభువే చూసే అవకాశం ఇస్తాడు. ప్రభు ఓపికను, నెమ్మదిని మీకు ఇచ్చునుగాక, యేసు నామంలో ఇచ్చునుగాక అండి. ఎవరైనా పరువు గురించి, ప్రతిష్ట గురించి, ఇమేజ్ గురించి, ఇలాంటి వాటి గురించి ఎంతో ప్రయాసపడుతూ ఉన్నట్లయితే అవి మరి మనల్ని కూడా ప్రభు ప్రతిష్టగా, బిల్డప్గా, నా బిడ్డలు నాకు ఘనత తెస్తారు, నా బిడ్డలు కాబట్టి నేను వారికి ఘనత తెస్తాను అనే ఆశతో ఉంటాడు ప్రభువు. మరి ప్రభు బిడ్డలం కదా మనం, ఎంతైనా ప్రభు బిడ్డలు, ప్రభువుకు మాది అంటే ప్రభువును పోలిన వారే, మనుషుని ఆయన పోలికలో మనిషిని చేశాను కదా ప్రభువు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మరి ఆయన పోలికలో ఉన్నాము మనము. మరి ఆయనకు నచ్చని పని ఒక్కటి చేసినను, 100 చేసినను, 10 చేసినను నచ్చని పని కాబట్టి అది ఇప్పుడు మనము ఈ లోకపు పరువు ప్రతిష్ట ఇమేజ్ ఎలా అనుకుంటామో ప్రభువు కూడా అదే అనుకుంటాడు. నా బిడ్డలు నాకు తగ్గట్టుగా ఉంటారు, నాకు తగిన, నాకు నా పోలికలో మాత్రమే ఉంటారు అని మనల్ని ఆశిస్తాడు. మనము ఏదైనా పొరపాటు చేసినా, తప్పిదం చేసినా, ఆయనకు ఆయాసకరమైనది ఏది చేసినా కానీ ఆయనకు మనము, మన పిల్లలు, మన పెద్దవాళ్ళు చేసే పనులకు మనం ఒక్కోసారి నర్వస్ అవుతాము. నా ప్రెస్టేజ్, నా ఇమేజ్ డ్యామేజ్ అయింది అని అనుకుంటాం కదా. మనం చేసాము, మన తల్లిదండ్రుల విషయంలో మనం చేసాము, మన పిల్లలు చేశారు. మన పిల్లలు చేసినప్పుడు కూడా నా పరువు పోయింది, నా ప్రెస్టేజ్ పోయింది, నా ఇమేజ్ పోయింది అనేసి అనుకుంటాం కదా. ఎప్పుడు నేను వాడని పదం చెప్తున్నాను. అలా అనుకునే వారి గురించి ప్రార్థన చేద్దాము. ఎందుకంటే ఫస్ట్ మనము ప్రభువుని ప్రెస్టేజ్ని నిలబెట్టాలి, ప్రభువుకు ఘనత తేవాలి. అది మనం తెచ్చినట్లయితే మనం మన ఇమేజ్ని డ్యామేజ్ కాకుండా, మన బిల్డప్ను డౌన్ కాకుండా ప్రభువు చూసుకుంటాడు. ఆయన పని, ఆయనకు మనము సంతోషమును సమకూరిస్తే ఆయన మనకు సంతోషమును, సమాధానమును ఇస్తాడు, ఘనతను ఇస్తాడు, ప్రెస్టేజ్ని ఇస్తాడు కదా ఫ్రెండ్స్. అది గుర్తు చేస్తున్నాను. అందరికీ తెలిసిన విషయాలే, కాకపోతే నేను గుర్తు చేయడం అనేది జరుగుతున్నది. కాబట్టి ఈరోజు ప్రభు మనుషుల సంబంధమైన ప్రెస్టేజ్ గురించి, ఇమేజ్ గురించి బాధపడేవారు ఎవరైనా ఉన్నట్లయితే, ఇప్పుడు ప్రెస్టేజ్, ఇమేజ్ అనేది మనుషులందరికీ చాలా పర్సెంట్ ఉంటుంది, ఎవరికో కొద్ది వారికి ఉండదు. ఆ కొద్ది వారిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. కాబట్టి మనుషులు అన్నప్పుడు, మనుషుగా జన్మించినప్పుడు ప్రెస్టేజ్, ఇమేజ్ అనేది ఎంత దీనస్థితిలో ఉన్నా అది ఎక్కువగానే ఉంటుంది. అది ఎక్కువగా చూపించుకోవాలని మనుషులు కోరుకుంటారు. కాబట్టి అలాంటి భావము కలిగిన వాళ్ళు ఎక్కువగా ఉండాలి అనే భావము కలిగిన వాళ్ళు ఉన్నట్లయితే మరి ప్రభువుని మనము ఫస్ట్ ఇమేజ్, ప్రభు ఇమేజ్ని గుర్తించాలి. ప్రభువు మన కోసం జన్మించాడు, ప్రభువు మన కోసం మరణించాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మన కోసం జన్మించాడు కాబట్టి ఆయన ఇమేజ్ని మనం డ్యామేజ్ చేయకుండా, మనకు ఆయన ఈ పనులు మనం చేస్తున్నప్పుడు ప్రభువుకు ఇమేజ్, ప్రెస్టేజ్ పోతుంది కదా అని మనం అట్లా ఫీల్ కావాలి.
మన ఫస్ట్ మనది ఫీల్ అయ్యేటప్పుడు ప్రభువును గుర్తు చేసుకోవాలి. ఏదైనా ఏ విషయమైనా సరే మనకు సంబంధించిన వాటి గురించి మనం నర్వస్ అవుతున్నామంటే మరి మన కోసం ప్రభువు ఎంత నర్వస్ అవుతుండో, ఆయన మనల్ని ఎంత ఘనపరచాలనుకుంటుండో ఆలోచించాలి, గుర్తు పెట్టుకోవాలని కోరుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ దినమంతా మరి ప్రార్థన అంటే మీకు సమయం దొరికినప్పుడు ఈ టాపిక్ గురించి, ప్రెస్టేజ్ ఇమేజ్ గురించి ప్రార్థించగలరు అనేసి నేను కోరుతున్నాను. ప్రార్థనా భారంను కలిగి ఉన్నవారును వీడియో చూసిలాగిన ప్రభు ప్రేరేపించునుగాక. ఓకేనా ఫ్రెండ్స్? గాడ్ బ్లెస్ you అండి. Bye friends.